నమస్తే, welcome to I N B news. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు గణేష్ నవరాత్రుల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టారు. ఇరవై ఆరో వార్డు పరిధిలోని కాకతీయ యూత్ ఆధ్వర్యంలో చేపట్టిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపాలిటీ చైర్మన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి, విశిష్ట అతిథిగా మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే ముప్పై ఒకటి వార్డు గణేష్ నగర్ కాలనీలో ఆదర్శ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యుత్ శాఖ D E E Vijay, ward councillor Dasari Harshika, Ravish పాల్గొని యూత్ అధ్యక్షుడు బోయిన శ్రీనివాస్ కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గణపతి నవరాత్రుల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని, స్వామివారి కృప కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నామని అన్నారు. అలాగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు మహేష్, అనిల్, శ్రీనివాస్, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ మహబూబాబాద్లో. ఈ అన్నదాన గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ మహాన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు యూత్ వాళ్ళందరూ కూడా. ఇది ప్రతి సంవత్సరం ఇట్లానే కంటిన్యూ చేస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా ఒక ఆరు వందల నుండి ఏడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. మనము ఎంతో భక్తి శ్రద్ధలతోటి గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మనము ఇప్పుడు దాదాపుగా ఈ కార్యక్రమము తొమ్మిది రోజులు ఎంతో పవిత్రతతో జరుపుకునేటువంటి ఈ కార్యక్రమంలో ఇలాంటి మంచి కార్యక్రమం చేయటము ఈ ఈ యూత్ వాళ్ళందరినీ కూడా మేము అప్రిషియేట్ చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం అనేది అన్ని దానాల గొప్పది. ఈ అన్నదాన కార్యక్రమం చేయటం వల్ల మనకు అన్ని సిద్ధిస్తాయి. కాబట్టి ఈ గణపతిని పూజించి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని కోరుతున్నాను.
గణేష్ ఉత్సవ కమిటీ నుంచి గత పది పదిహేను సంవత్సరాల కాంచి మేము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమము విజయవంతంగా చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము క్వింటాల్ నుంచి క్వింటాల్ సుమారు ఆరు వందల మందికి మనము అన్నదానం చేయడం జరుగుతుంది. అన్న ప్రసాద వికిరణ వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మేము ఎప్పుడైనా మా గౌరవనీయులైన మా ఎలక్షన్ డిపార్ట్మెంట్ డిఈ గారిని మరి వార్డ్ కౌన్సిలర్ గారిని గౌరవ అతిథిగా పిలుచుకుంటూ మిగతా వాళ్ళందరినీ సమయం పెట్టుకుంటూ చేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మనసున్న మా యొక్క గణేష్ నగర్ వాసులందరూ చాలా యొక్క కృషి చేస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా దాతలు కొంచెం ముందుగా వచ్చేసి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా మా ఆదర్శ గణేష్ ఉత్సవ కమిటీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారు ఆ విధంగానే పెద్ద మనసుతో మాకు సహకరిస్తే ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా, ఇంతకంటే గొప్పగా కూడా చేసి నిర్వహించే ఇచ్చేస్తాము. పెద్దల ఆశీర్వాదం ఉన్నంతసేపు ఈ ఆదర్శ ఉత్సవ కమిటీ ఈ యొక్క గణేష్ నగర్లో మా కాలనీ పేరు కూడా గణేష్ నగరం పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ మేము ఉత్సవాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన వచ్చిన గణేష్ యొక్క భక్త మహాశయులందరికీ నా హృదయపూర్వక నమ నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.